హాయ్ ఫ్రెండ్స్, ఇన్ని రోజులు ఎంత వేడిగా ఉన్నదో ఈరోజు అంత చల్ల చల్లగా వర్షం పడుతుంది మా ఇంటి దగ్గర. చూడండి.
Hi guys.
ఇంత చల్లగా వర్షం పడుతున్న వేళలోనే చల్ల చల్లగా కటోరా మిల్క్ మా బాబు చేస్తున్నాడు.
హాయ్ గాయ్స్, ఇవాళ నేను కటోరా చేస్తున్నా. కటోరాకి చేయాలంటే ఇంగ్రీడియంట్స్ ఏమైనా తీసుకోవాలంటే ఫస్ట్ సబ్జాలు తీసుకోండి, తర్వాత సుగంధి తీసుకోండి, సుగంధి, మళ్ళీ కటోరా మిల్క్ తీసుకోండి. తీసుకున్నాక ఫస్ట్ ఫస్ట్ మీరు ఏమయ్యాలో అని అడుక్కోవాలండి. మీకు నచ్చింది వేయచ్చు. ఫస్ట్ నేను సబ్జాలు వేస్తున్నా, తర్వాత కటోరా వేస్తున్నా. 3 స్పూన్లు కటోరా వేయాలి, తర్వాత సుగంధి వేయాలి. 1 స్పూన్ ఒకటి చాలు. నెక్స్ట్ మిల్క్ వేయాలి.
మిగడతో వేస్తే ఇంకా టేస్ట్గా ఉంటుందని మా బాబు మిగడ కూడా వేశాడు. మేగడ పాలు చాలా టేస్ట్గా ఉంటుంది.
మీకు మిల్క్ ఇష్టం లేకపోతే ఆప్షన్గా వాటర్ కూడా తీసుకోవచ్చు. అదిగోండి, రెడీ అయిపోయింది. మీకు స్వీట్ సరిపోకపోతే ఇంకొద్దిగా వేసుకోవచ్చు సుగంధి. Mixie mixie mixie
mixing mixing mixing
mixie. Okay, super, అదిరిపోయింది. Bye guys, ఇష్కవాల్.